నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ పరిధిలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పనులను మరో 3 నుంచి 6 నెలల్లో పూర్తి చేసి మత్స్యకారులకు అందుబాటులోకి తీసుకుని వస్తామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక వసతుల పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో కలిసి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పనులను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పనులు 2 సంవత్సరాల ముందే పూర్తి కావాల్సి ఉన్న వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే పూర్తి కాలేదని పేర్కొన్నారు. ఈ పనులను వెంటనే పూర్తి చేసేలా తగు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికారులు సురేష్ కుమార్, ప్రవీణ్ ఆదిత్య, జిల్లా కలెక్టర్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
సోమిరెడ్డి గారు, నారాయణ గారు అందరం కూర్చున్నాము. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే land owner out of the court percentage settle చేస్తారు. ఆ 60-40, 70-30లో సెట్ కాలేదు. తర్వాత ఇంక ఈ 5 ఇయర్స్ మళ్ళీ వేరే
సీరియస్గా మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత.
10 ఏళ్ల క్రితం వచ్చేది నెల్లూరు.
అప్పుడు కూడా ఇది లేచిపోయి ఉండేది. ఆ పాత రికార్డు, వీళ్ళ మీటింగ్ రికార్డ్స్ అన్ని తీసుకొని సీఎం ముందు పెట్టారు.
మన నెల్లూరు టు పొదలకూరు రోడ్డు ఆమంచర్ల.
ఆదేశాల మేరకు నేను మరియు మా ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి సురేష్ గారు, ఇప్పుడున్న రామనారాయణ గారు, ఎమ్మెల్యే గారు, రవిచంద్ర గారు, కలెక్టర్ గారు, సిఇఓ గారు అందరం కూడా కలిసి జువ్వలదిన్నె ప్రాజెక్టు సందర్శించడం జరిగింది. గతంలో 2019 గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఫౌండేషన్ వేసింది కూడా నాడు మత్స్యకారులకు జీవనాధారముగా ఏదైనా చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది. దాదాపుగా 5 సంవత్సరాల కాలంలో ఇప్పటికీ చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. ఏదైతే మత్స్యకారులకు వాళ్ళ చిరకాల కోరిక ఇటువంటి ప్రాజెక్టు త్వరలోనే ఒక 3 నెలల నుంచి 6 నెలల లోపల దీన్ని కంప్లీట్ చేసి మత్స్యకారులకు అందరికీ కూడా అంకితం చేయాలనేటువంటి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు వచ్చి జరిగి రివ్యూ చేసుకొని ఇక్కడ ఉండేటువంటి ఇంకా నిలబడి పెండింగ్లో ఉండే పనులన్నింటినీ కూడా ఏ విధంగా కంప్లీట్ చేయాలి, ఇక్కడ ఇంకా కొన్ని కొత్త ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా చెప్పడం జరిగింది, మంత్రులు అందరూ కూడా. వాటన్నిటికీ కూడా త్వరలోనే పరిష్కారాలు ఆలోచన చేసుకొని ఈ యొక్క ప్రాజెక్టును కంప్లీట్ చేసి స్థానికంగా ఉండేటువంటి ఫిషరీస్ అందరికీ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా పెండింగ్ పనులు ఉంటే కూడా వాటిని కూడా తర్వాత చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా గత ప్రభుత్వంలో చేసిన పాపాలు, వాళ్ళ నిర్లక్ష్యం వలన ఎప్పుడో 3 సంవత్సరాల కిందట కంప్లీట్ కావాల్సినటువంటి ప్రాజెక్టు కంప్లీట్ కాకుండా వాళ్ళ అశ్రద్ధ వలన నిలబడిపోయింది. ఏదైతే మా ముఖ్యమంత్రి గారు నాడు చంద్రబాబు నాయుడు గారు వేశారో ఆ ప్రాజెక్టు మళ్ళీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వారి చిరకాల కాంక్ష, ఇక్కడ ప్రజలందరూ కూడా కాంక్ష ఉంది కాబట్టి దాన్ని నెరవేరుస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.